హలో అందరికీ, welcome back to our channel Amulya's world. ఈ వీడియో వచ్చి మా చిన్న అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టినాం. చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది video.
It's not fair, మేము చెప్పము.
అయ్యో చెప్పులే.
అదేందో పెద్ద అక్కని ఇచ్చినాక తెలిసి కూడా చిన్న అక్కని ఇచ్చిర్రు అట్లా.
మీది ఏ ఊర్రా? ఏ ఊరు మీది?
ఉప్పలు కూడా మోడల్ మొత్తం.
అది లాకేష్.
మీరు బాగుర్రా? నేనైతే బాగున్నాను. ఇక ఆవకాయ పచ్చడి పెట్టడానికి వచ్చిన మా చెల్లెళ్ళు. ఎప్పుడు మా చెల్లె నన్నే పెట్టమంటది, ఎందుకో మరి ఆమె పెట్టుకోదంట. ఇంకో ఇప్పుడైతే అల్లం తొక్కు పెడుతున్నా, అల్లం పచ్చడి పెడుతున్నా, తర్వాత ఆవ పచ్చడి కలుపుతా. అయితే కారం తీసుకుంటున్నా.
ఇక్కడ సైడ్ రెండు రకాల పచ్చళ్ళు పెడతారు. చెప్పు మరి, నువ్వు చెప్పు చిన్నత్తమ్మ.
ఇద్దరు అక్కయ్యలు రెండు రెండు పెట్టకపోతే మూడు మూడు పెడతారు.
చెప్పు చిన్నత్తమ్మ. అల్లం తొక్కు ఆవ తొక్కు సపరేట్ సపరేట్ పెడతారు అని చెప్పు ఉమమ్మ.
టేస్టీ టేస్ట్ టేస్ట్.
టేస్ట్ చేయాలి కారం పొడి.
నాన్నగాడు కూడా నవ్వుతుండే ఇలా మాటలకి.
అర్థమవుతుంది.
తొక్కులు పెడతామా?
మేమైతే రెండు రకాల పచ్చడి పెడతాము. ఇవైతే ఫస్ట్ అల్లం చట్నీ తీసుకుంటున్నా. 15 కాయలు ఉంటాయి ఇవి. 15 కాయలకు అర్ధ సేరు కొంచెం ఎక్కువ తీసుకుంటున్నా కారం.
ఇంత కారం పోసుకుంటున్నా అని చెప్పు.
అలక్క గమ్మత్ ఎడుతుంది.
మొత్తం యూట్యూబ్ మోడల్స్ ఇట్లా చేయొద్దు. ఎంత కారం వేసుకుంటున్నా, షేర్ కారం, ఇంత ఉప్పు వేసుకుంటున్నా. మావాడు కూడా నవ్వుతుండ అప్పుడే.
నాన్నగాడు చూడు, ఆ చిచ్చు మీద చేతులేసి వన్ స్టైల్ చూడు.
ఓ ఇంత ఉప్పు వేస్తున్నా అని చెప్పు పెద్దమ్మా.
ఉప్పు అందులో చాలా వేస్తున్నా.
ఇంత ఉప్పు వేస్తున్నా అని చెప్పు.
ఇగో ఉప్పు అని చూపించిండ్రా, ఉప్పు అని చూపించింది.
ఉప్పు అని చూపియొద్దు, షేర్ ఉప్పు వేసుకోవాలి అని చెప్పాలి.
అరే జర ఉండరా,
ఓ మా అమ్మ అయితే చెప్తా చూడు, టక్కటక్క ఇన్స్పైర్.
అందులో ఉంది కదా.
మళ్ళీ మొత్తం హేమ వీడియోస్ చూస్తారు.
ఉప్పు అయితే ఎక్కువైంది నాకు, నేనైతే కొంచెం తీసుకుంటున్నా. చెప్పు.
చెప్పత్తమ్మా.
ఉప్పు కారం పోసినంత ఉప్పు పోసేస్తున్నా.
నల్గొండ భాష మాట్లాడు పెద్దమ్మా.
ఉప్పు తక్కువ అవుతుంది.
మీ రైటర్ డైలాగులు సరిగ్గా రాయనట్టున్నాడు.
డైరెక్టర్ మార్చేకలు వస్తాడు.
ఇంకో అల్లం పచ్చడకు అల్లమే ఎక్కువ వేస్తాం.
ఎందో
రెండింతలు అల్లము, ఒక్కింత ఎల్లిపాయ.
అల్లం తొక్కు
కచ్చపెచ్చ దంచుకొని వేయాలి,
అల్లం పచ్చడి
అక్క మొక్క
సపరేట్ సపరేట్ దంచుకో.
సపరేట్ సపరేట్.
అక్క ముక్క దంచుకొని వేయాలి.
అక్క మొక్క దంచుకొని వేయాలి. గమ్మత్ అంటారు అక్క మొక్క.
ఏందమ్మా అది?
జీలకర్ర, ఇంకా జీలకర్ర మెంతుల పొడి
ఇంత జీలకర్ర మెంతులు వేసుకోవాలి.
సరిపడంత, దానికి సరిపడంత.
ఎంత వేసుకుంటే అంత ఇష్టం.
కొంచెం ఆవు పొడి వేసుకోవాలి, చాలా వేసుకోవద్దు, ఎందుకంటే
కొంచెం ఇది అల్లం తొక్కు కాబట్టి
అల్లం పచ్చడి కాబట్టి కొంచెం.
బాగా నువ్వు ముయ్యిరా పెద్దమ్మ చెప్పని.
చెప్తలే.
చెప్పు నెక్స్ట్ ఏంటి చిచ్చు?
కొంచెం ఎల్లిపాయలు కొన్ని.
కొన్ని ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకొని వేసుకోవాలి. నేనైతే ఇట్లనే వేసుకుంటున్నా డైరెక్ట్.
చిట్కెడంత పసుపు వేసుకోవాలి. చిట్కెడంత.
నేనైతే ఏ కానీ మా పచ్చళ్ళ మా చెల్లె ఏమంటారు కాబట్టి
గంతే.
మీ చెల్లెకి మాటలు రావా?
మా చెల్లె ఇక ఇవాళ ఫేవిక్విక్ పెట్టుకుంది, ఏమనుకోకరి జరా.
అయిపోయిందా?
నేను టేస్ట్ చేయలే ఇంకా.
నువ్వు ఎక్స్పర్ట్ కదా కారం లాగిచ్చు. నాని గారు చప్పుడు చేయకుండా.
ఈడింతమంది రంగు నేనెందుకని?
అవును, వెంటనే కాసిపోయాలమ్మా.
బిడ్డతో ఫోన్ మాట్లాడుతుంది, చెప్పవు చిచ్చు డైలాగ్.
నేను మా బిడ్డ రాధికతో ఫోన్ మాట్లాడుతున్నా.
ఇగో మా పాప ఫోన్ చేసింది.
అమ్మో పాప.
మా పాప ఫోన్ చేసింది, ఏం చేస్తున్నావు అని అడిగింది, నేను చెప్తున్నా.
మా బాబా మూడోళ్ళే తొక్కెట్లా పెట్టాలంటే.
మా పాప తొక్కట్లా పెట్టాలని అడుగుతుంది.
ఇగో అల్లము ఇట్లా కొంచెం ఎక్కువనే వేసిన అల్లము.
అత్తనా? ఎవరు ఫోన్ చేసిరే?
అందులో కొంచెం రెండింతలు అల్లం వేస్తే కారం ఎక్కువ తింటారు కదరా.
అత్తనా? ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇగో ఇది అల్లము అవన్నీ వేసినాక ముద్ద ఇట్లా మనం కట్టేటట్టుగా రావాలి రా.
ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
అల్లానికి అల్లం కారం
ఇద్దరు నల్లగొండలు ఏదేదో చేస్తారు ఫ్రెండ్స్.
ఒక ఆమె నూనె కాసింది, ఒక ఆమె నూనె కలుపుతుంది. బాగుంది.
ఇద్దరు అయితే ఏమో ఏమో చేస్తారు ఫ్రెండ్స్.
సరేనా?
ఇప్పుడు చెప్పు.
ఎంత పోయాలి అల్లానికి? అల్లం పచ్చడకు ఆ పచ్చడకు ఎంత పోయాలని అడుగుతున్నా ఆమె అట్లనే. అందుకే ఆమె చెప్పిన వీడియో ఆపేసిన. సరిపోయిందా?
మా పాప ఫ్రెండ్స్ మూడేళ్ళ ఫ్రెండ్స్ మా పాపకి.
అవును ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మామిడి పచ్చడి వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
3 ఇంటూ 10.
పచ్చళ్ళు పోసిన ఇప్పుడు మామిడి పచ్చళ్ళు ఇప్పుడు పోసిన.
మామిడి పచ్చళ్ళు పోసిన ఆ కారం అంతా ముద్ద,
సుమారు ఒక 3 కిలోలనే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆ కారం అంతా ఇట్లా ముద్దలాగా రావాలి. అప్పుడు మామిడికాయలు పోయాలి ఫ్రెండ్స్. మా చిన్నత్తమ్మ కోపం అవుతుంది ఫ్రెండ్స్.
ఎందుకు?
అనొచ్చినట్టు అంటారు దాన్ని. నమ్మర్ చెప్పరాదు చింగన్లే ఆడ కూర్చున్నావు.
చెప్పమ్మ.
ఒక్కరు బాగా కలిసేటట్టు కలుపుకోవాలా. మా చిన్నత్తమ్మ మాటలు నేర్చుకుంటుంది ఇప్పుడే. ఒకటి వచ్చింది.
తర్వాత ముందు ముందు అన్నీ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను అమూల్య వాళ్ళ చిన్నత్తయ్యని. నాకైతే చట్నీ పెట్టడానికి రాదు, ప్రతిసారి మా అక్క పెడుతుంది. ప్రస్తుతానికైతే అల్లం చట్నీ కలుపుతుంది ఫ్రెండ్స్. అర్ధ సేరు కారము, పావు సేరు అంత ఉప్పు, 3 పావు కిలోలంత అల్లం వేసింది ఫ్రెండ్స్. ఒక భాగం ఎల్లిపాయలు వేసింది. జీలకర్ర మెంతుల పొడి తగినంత ఫ్రెండ్స్, ఆవ పొడి తగినంత ఫ్రెండ్స్. అది ఒక్కలకు కలిసేటట్టు కలుపుకోవాలి.
మూడు ఎన్ని?
కిలోలన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక్కరు మాత్రము దాని తగ్గట్టు సరిపోయేంత పోసు పెట్టిన ఫ్రెండ్స్. ఇంకా అది ఇంకా కలపలేదు. ఇది మాత్రము ముక్కలకి పట్టాలి ఫ్రెండ్స్. బాగా పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ పోసుకోవద్దు, సరిపడే అంతనే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వాటర్ కలవదు ఫ్రెండ్స్, మొత్తం ఆయిలే.
ఆ ముక్కలకి సరిపోయేంత నూనె పోసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి.
పోస్ట్ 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 పోస్ట్.
పోపు చేసిన నూనె.
పోపు ముందే పెట్టాలి, అప్పుడే పెట్టి పోయొద్దు, పచ్చడి ఖరాబ్ అయిపోతుంది.
చల్లారాలి.
పొద్దున్నే పోసు పెట్టిన, పోసు నూనె మరిగిన తర్వాత ఫస్ట్ మిరపిత్తులు వేయాలి, పోసు గింజలు అంటారు. దాని తర్వాత జీలకర్ర వేయాలి, దాని తర్వాత మెంతులు వేయాలి.
వాటర్ వేసే పచ్చడి తర్వాత చూపిస్తే ఇప్పుడు అది కూడా పెడతా.
మామిడికాయ పచ్చడి పెడుతుంటే వర్షం వస్తుంది ఫ్రెండ్స్. వర్షం పడడం వల్ల వాయిస్ వినిపించట్లేదు అక్కడ. 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమైనా తక్కువ అయితే కలుపుకోవాలని చెప్తుంది మా అత్తమ్మ.
ఇప్పుడు కలపడం అయిపోతే అయిపోయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
కలపడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా అక్క మాత్రం జాడీలో ఎత్తుతుంది ఫ్రెండ్స్.
దాన్ని ఏమంటారు, మడత జాడియా, మడత మాన్యా
జాడీ
మడతమా
అప్పట్లో పెట్టేది, ఇప్పుడు ఎవరు పెడతారు వాటిలలో.
ఇలానే బాగుంటుంది పచ్చడి.
అప్పట్లో అయితే ఇవి పెట్టేది, ఇప్పుడు అన్ని ప్లాస్టిక్ వచ్చింది. కాకపోతే ప్లాస్టిక్ వాడొద్దు ఫ్రెండ్స్ ఎక్కువ, అది హెల్త్కు ఏం మంచిది కాదు.
దాంట్లోకి ఎక్స్ట్రా అయిందని డబ్బాలో పెడతాను. లాలా అల్లం పచ్చడి అయిపోయింది.
అల్లం పచ్చడి అయిపోయింది. ఇక ఆవు పచ్చడి వస్తున్నా.
ఆవాలు ఎండకు పెట్టి మిక్సీకి పట్టుకొని పోసుకోవాలి. ఆవ పొడి ఎక్కువ ఉంటుంది దీంట్లో, ఆవ తొక్కులా
ఇది ఆవు పచ్చడకు ఆవు పొడి ఒక డబ్బా వెళ్ళింది, డబ్బా పోసి వేసుకున్నా. ఈ పచ్చళ్ళు ఒక ఇంచుమించు సుమారు ఒక 5 కిలోలు ఉండొచ్చు.
షేర్
లేకపోతే 5 కిలోలు ఉన్నాయి. 5 కిలోల
అదంతా అర్థమవుతుంది పెద్దమ్మ, అంతా మనదే ఆంధ్రదే. ఏమంటావు?
తెలంగాణ మనది
ఇక ఆ పొడి, ఆవు పొడి ఎంత అయిందో కారం పొడి కూడా అంతే పోసుకోవాలి ఆవు పచ్చడకు. పొడి అయింది, కారం పొడి మాత్రం నిండా పోసేసుకుంటున్నా, ఏం కాదు.
అయితే తీసు.
బాగుందా?
ఉప్పు ఉప్పు ఎంత వేయాలి?
ఇక ఉప్పు కారం పొడి ఎంత ఉందో ఉప్పు అంత.
అయ్యో వద్దా
ఆవు పొడి కోసి చేసుకోవద్దు.
వద్దా వద్దా?
సరికి సరే.
అందులో
ఆపా వదిలే కాను. No not interest.
Ricky hi చెప్పు. రిక్కీ హాయ్ చెప్పు.
ఇది కొంచెం కచ్చిగా ఉన్నదిరా.
చెప్పు హాయ్. హాయ్ చెప్పు బేటా, హాయ్ చెప్పు.
ఇక ఉప్పు
రిక్కి
కారం అంతా కొంచెం, కారంకి కొంచెం తక్కువ ఉంది ఉప్పు
ఉప్పు
హాయ్ అను.
ఏం కాదు, ఇండ్లు ఉంటుంది కదా, అల్లం వెల్లిపాయలు ఉంటుంది కదా,
కొంచెం. అల్లం వెల్లిపాయ పట్టేటప్పుడు వేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువ పోసుకో.
తక్కువ. ఇక ఎల్లిపాయలు,
కావాలా?
వైరల్ అయిపోయా.
ఇక జీలకర్ర మెంతుల పొడి
పావు కిలో వేసినావా?
దాన్ని సరిపోయేంత పావు కిలో అంత వేసిన.
చాలా తిను.
ఇంకో ఎల్లిగడ్డ ఇండ్లు ఎక్కువ వేస్తా, ఆవు పచ్చళ్ళ ఎల్లిగడ్డ ఎక్కువ వేస్తా. ఇగో ఇది ఒక్కంత ఎల్లిగడ్డ రెండంత.
ఎల్లిగడ్డ ఎక్కువ, దాంట్లో అల్లం ఎక్కువ.
మా అమ్మ వాళ్ళ సైడు ఇట్లా రెండు రకాల పచ్చళ్ళు పెట్టారు, ఒకటే రకం పచ్చడి పెడతారు. వాళ్ళు అల్లం ఎల్లిగడ్డ రెండు కలిపి మిక్స్ చేస్తారనమాట. ముందు ఒక్కలు తీసుకున్న తర్వాత కారం ఉప్పు అవన్నీ వేసుకొని చేసుకుంటారు వాళ్ళు. వీళ్ళేమో ఆపోజిట్ అనమాట. మా అత్త మొక్కలు పోసుకొని కారంలో కలుపుకుంటుంది. ఇక్కడ మా చిన్న అత్త ఏమో ఆలోపు డబ్బకి బొట్లు పెట్టి కంకణం కట్టి రెడీ చేస్తుంది. అల్లం తొక్కుకి నార్మల్గా పెట్టేసుకుంటారు, కానీ ఆవ తొక్కుకి ఇట్లా బుదించుకొని పెట్టుకుంటారు అనమాట.
ఏం పని చేస్తున్నావు వానకు?
అమ్మ
వామ్మో, వాయిస్ గుర్తుపట్టిండు చూడు.
మా మామయ్య ఫోన్ చేసి మాట్లాడుతుంటే గొంతునే మా బుడ్డోడు తాత తాత అని చెప్తున్నాడు.
నాన్నోళ్ళ ఇంటికాడ.
పచ్చడా పచ్చడా పచ్చడా.
చెప్పు.
ఇగో అర్ధ సైడ్ వాటర్ అయితే పోస్తున్నాం ఆవ పచ్చళ్ళ.
మా అమ్మగారు వాళ్ళు అయితే నోరు మూసుకుంటారు కావచ్చు, నీళ్ళు పోసుడు ఇంది పచ్చళ్ళ అని. మా సైడు ఏ ఫ్రెండ్స్కి ఇట్లా ఆవతొక్క, ఇక్కడనైతే నాకు ఆవతొక్కు నచ్చదు కానీ అల్లం తొక్కే నచ్చుతుంది.
అల్లంతో.
ఇక మన అల్లం తొక్కు లాగానే వాళ్ళు పెడతారు అంతే, కొంచెం కొంచెం రెండు కలిపి మిక్సీ చేస్తారు. అల్లం తొక్కు, అదే అల్లం తొక్కు అంటున్నా, అల్లం ఎల్లిగడ్డ కలిపి వేస్తారు మిక్సీకి.
ఇంపార్టెంట్.
ఆయన స్టైల్
ఏమై
తెల్లగా ఎందుకు కట్టాలి అత్తమ్మ చెప్పు?
చూడ్డానికి మంచిగా ఉంటుంది, పచ్చడి జర సేఫ్టీ ఉంటుంది. పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఇగో ఇది అయితే ఆవ పచ్చడి, ఇదేమో అల్లం పచ్చడి. ఇవి ఎందుకు కడతామంటే ఇట్లా జర గాలి జర వీర్చుకోవాలని ఒక 3 రోజుల దాకా ఇట్లా కట్టి ఉంచుతాం.
తర్వాత
తర్వాత ఇప్పి మళ్ళీ మూతలు మంచిగా ఎప్పటిలాగా పెట్టేసుకుంటాం. ఒక 3 రోజులు ఇట్లుంటే జర బాగుంటుంది పచ్చడి అని.
అంతే ఫ్రెండ్స్, మాది పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. మా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
గంట అయితే మర్చిపోకండి.
బాయ్.
Bye friends.